యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అడగండి, అయ్యా, నాలుగు అంతస్తుల వాళ్ళకు ఎందుకయ్యా రేషన్ కార్డు, మా గుడిసెల వాళ్ళకి ఇవ్వండి. లేదు, కాలు లేదు, కన్ను లేదు, భర్త చనిపోయిండు దుబాయ్ పోయి, ఆమెకి ఇవ్వండి. మీరు అడగాల, లేకపోతే మీరు అడగకపోతే ఎవరు ఇవ్వరు. మాకు వస్తేనే కోట మొత్తం ఎంత ఎంఆర్ఓ ఎన్ని వచ్చినాయి ఇక్కడ రేషన్ కార్డ్స్? 12 మండలం మొత్తం రేషన్ కార్డ్స్ ఎన్ని వచ్చినాయి? కొత్త రేషన్ కార్డ్స్ ఈ మండలం అంటే మొత్తానికి మండలంలో ఒక 430 కార్డ్స్ ఇచ్చినాం. ఏమి ఇంతకన్నా పంచుతాం? అవి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. రేషన్స్, మళ్ళీ పెన్షన్స్ వస్తున్నాయి. ఈ పెన్షన్స్ లేని వాళ్ళకి రాని, పెద్దవాళ్ళు, వయసు అయిన వాళ్ళు, లేకపోతే ఏదో అదృష్టం దురదృష్టంతో భర్తలు కోల్పోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు, దేవుడి వల్ల శాపం పెట్టబడి అంగవైకల్యంతో పొందిన కొందరు మనుషులు, వాళ్ళకి రానివ్వండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇల్లు లిస్ట్ ఏది? ఇళ్ళ లిస్ట్. ఇప్పుడు డొంకేశ్వర్ మొత్తం 293 ఇల్లు శాంక్షన్ అయినాయి ఇందిరమ్మ ఇల్లు. ఇంక ఇప్పటి వరకు గ్రౌండ్ అయినాయి 164, స్లాబ్ అయింది ఇప్పటి వరకు ఒక్కటి.
ఎప్పుడు కావచ్చు? 6 మంత్.
నేను చెప్తా, చెప్తా, దానికి చెప్తా, టెక్నికల్ నేను చెప్తా, దానికి చెప్తా. అది టెక్నికల్ బాగా తక్కువ ఉన్నాయట. అంటే ఎంటైర్
పైలట్ ప్రాజెక్ట్ విలేజ్.
అది నేను చెప్తాను, నేను చెప్తాను. అంటే నేను రాజకీయాల రాకముందు నుంచి చూసిన, ఏ ఊరు పోయినా ఇల్లు అడిగి, ఇల్లు అడిగి, ఏ ఊరు పోయినా ఇల్లు అడిగి, అయ్యా ఇల్లు కావాలా, అయ్యా ఇల్లు కావాలా, అయ్యా ఇల్లు కావాలా, అయ్యా ఇల్లు కావాలా, 10 ఏళ్ళలో ఒక ఇల్లు. కానీ కట్టిద్దామంటే వాళ్ళు వస్తలేరు, శాంక్షన్ చేస్తే వాళ్ళు వస్తలేరు, 5 లక్షలు ఇద్దామంటే వాళ్ళు వస్తలేరు. మరి ఇంకేం ఇస్తుంది ప్రభుత్వం?
293 మీ మండలానికి ఇస్తే 164 మంది గ్రౌండ్ మార్కింగ్ చేసుకున్నారు. బేస్మెంట్ లెవెల్ 101 మంది, రూఫ్ లెవెల్ 44 మంది, స్లాబ్ లెవెల్ 14 మంది, ఫినిష్ లెవెల్ 1. 10 ఏళ్ల నుంచి ఇల్లు లేవు సారు, ఇల్లు లేవు సారు, ఇల్లు లేవు సారు అని వచ్చిన రాజకీయ నాయకులను బతిమలాడింది. ఈ రోజు వచ్చి శాంక్షన్ చేస్తే కట్టుకుంటూ లేడు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వం ఎన్నో పరిమితులు ఉంటాయి. ఇంటికి ఇస్తే 5 లక్షలు, 5 లక్షలు వచ్చింది, 1 లక్ష ఎన్నో 10 20 పక్క కలుపుకొని పెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో. కొందరు రకరకాలు చెప్తున్నారు, అవి అందరికీ దాన్ని సాధ్యం కాదు. ఇవి పోతే మళ్ళీ డబ్బులు రావు. మేము ఆడ కొట్లాడి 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 ఇంకొక 15 మంది ఇల్లు ఎక్కువ తీసుకొచ్చినాం. అన్ని చోట్ల అంతే. మాక్లూరు, నందిపేట, ఆర్మూరు 10 ఏళ్ల నుంచి తగలబడి ఇలా 5 లక్షలు ఇంటికి వచ్చి ఇస్తామంటే కూడా అంటున్నారంటే మీరు ఆలోచించుకోండి. ఈ ఆర్మూరు లేకపోతే ఇంకా 118 నియోజకవర్గాలు ఆడ తీసుకపోతాడు. నేను మొత్తం ఆర్మూరు నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తున్నా, ఈరోజు నువ్వు వదులుకున్న ఇల్లు నీకు ఉండదు, ఆడు మహబూబ్ నగర్ ఉండబోతాడు. నువ్వు వదులుకున్న ఇల్లు ఉండదు, ఆడు కరీంనగర్ ఉండబోతాడు. కాబట్టి దయచేసి నా మాట వినండి. కొట్లాడి కొట్లాడి తీసుకొస్తాం. ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, రోడ్లు కావచ్చు. కొద్దిగా మీరు కూడా రోడ్లు 25 ఏళ్ళు అయింది, ఇప్పుడు ఇది శాంక్షన్ అయింది. ఏది? తోటకూరు, నూత్పల్లి టెండర్స్ నెక్స్ట్ వీక్ అట్లా కాల్ఫర్ చేస్తాం. చూడండి కొద్దిగా మీరు కూడా ఊర్లలో కొద్దిగా కరెక్ట్ కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు, మంచి క్వాలిటీ రోడ్ అయ్యేటట్టు. మళ్ళీ 20 ఏళ్ళకి డబ్బులు లేవు గవర్నమెంట్ దగ్గర. ఏదైతే రాక రాక వస్తుందో ప్రభుత్వం నుంచి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ బీడీసీలను పేర్లు పెట్టుకున్నారు కదా, ఇట్లాంటి వాటి కంట్రోల్ ఉండండి. 100 పనికిరాని పనులు చేసే బదులు పనికొచ్చే పని నాలుగు చేయండి. 17 కోట్ల రూపాయలు ఏం పోతుంది? ఎవరి డబ్బులు? ఇప్పుడు 6.5 కోట్లు మన టెండర్ అయిపోయింది తల్వేద రోడ్డు. ఎక్కని మెట్లు లేవు, మొక్కని కాళ్ళు లేవు ఆడ తెలంగాణ సెక్రటరీలో. ప్రతి ఒక్కరిని బతిమలాడుతున్నా ప్రతిపక్షంలో ఉన్నందుకు. 200 సార్లు పోయినా ప్రతి మంత్రి గడప. నిన్న కూడా 12 మంది మంత్రుల దగ్గర పోయినా. ఆ నందిపేటది లాస్ట్ మూమెంట్ 2 నెలలు ఆగి, నందిపేటది 40 ఏళ్ళ నుంచి ఒక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లేదు. అందరు పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు మాట్లాడదామంటే ఇబ్బంది ఉంటుంది. ఓడు కలెక్టర్ వస్తే, ఎస్పీ వస్తే కూర్చున్న జాగలేదు, పోదామంటే బాత్రూమ్ లేదు.
కాబట్టి ఇవన్నీ ఒకసారి ప్రజలు ఆలోచించుకోండి. ఇవి ఆయకట్టు చివరి మండలాలు కూడా. ఇప్పుడు అన్నట్లు ఈ చివరి ప్రాంతాలకు ప్రయత్నం చేస్తున్నాం. మొన్న కూడా సుదర్శన్ రెడ్డి గారు ఇదేది కొండూరు ఏమంటారు, సిహెచ్ కొండూరు, సిహెచ్ కొండూరు నుంచి కోమన్పల్లి జలాల్పూర్ వరకు బ్యాక్ వాటర్ ఉంది. ఒక 200 కోట్లు ఇవ్వండి. ఒక 200 కోట్లు ఇస్తే ప్రతి ఊరు తల్వేద కావచ్చు, గంగసముద్రం కావచ్చు, చిన్నయాన్ కావచ్చు, గాదపల్లి కావచ్చు, అన్ని పుష్కర ఘాట్లు కట్టుకుంటాము, అన్ని చోట్ల కాటేజెస్ కట్టుకుంటాము. 10 కోట్ల మందిని ఎక్స్పెక్ట్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. 10 కోట్ల మందిని స్నానాలు, కుంభమేళ స్నానాలు ఎట్లనో గోదావరి స్నానాలు 10 కోట్ల మంది. మళ్ళీ నేను అదే అన్నాను, గోదావరి దగ్గర మెట్లు కట్టారని చెప్పిన. మా దగ్గర ఉన్నది గోదావరి, మా దగ్గర బ్యాక్ వాటర్ ఉన్నది. ఒక 200 కోట్లు ఇస్తే అన్నది పేదరికం తగ్గుతుంది, నిరుద్యోగం తగ్గుతుంది, కార్ఖానాలో బీడీలు చేసి చేతులు లాగుతాయి, దుబాయ్ పోయే బస్సులకి జనాలు తగ్గుతారు, కార్ఖానాలో బీడీలు పోయి క్యాన్సర్ పాలవుతున్నారు. నేను చెప్పాను గౌరవనీయ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి, దయచేసి రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు వాడు మాట్లాడేది వాడు మాట్లాడతాడు, నేను మాట్లాడేది నేను మాట్లాడతా, కానీ అభివృద్ధిలో మాత్రం మాకు ఒక సమాన వాటా కావాలని అడుగుతున్నాను. మీ ప్రాంత ప్రజలు కూడా రేపు అవసరం వచ్చిన రోజు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తున్నది సుమారు 3000 కోట్లు బోధన్ నుంచి అక్కడి వరకు ఎట్టెట్లా గంగుందో అక్కట్లా ఆ టైప్లో కేటాయిస్తారు 3000 కోట్లు. మీరందరూ సహకరిస్తే మొత్తం 12-15 ఊళ్ళ దరిద్రం పోతుంది, పర్మనెంట్గా టూరిజం అవుతుంది. రెండోది మొన్న 2 కోట్లు ఇచ్చారు, 30 కోట్లు అడుగుతున్నా. ఏది ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడాము, మా దగ్గర చిన్నయానము గాదిపల్లి అనే మంచి ప్రాంతం ఉన్నది, 2 కోట్లతో ఏం కాదు, మహబూబ్ నగర్లో 100 కోట్లు తీసుకుపోయారు, మాకు కూడా ఒక 50 కోట్లు కావాలంటున్నాం. కాబట్టి ఇవన్నీ మీ ప్రజలకు తెలిసిన రాజకీయాలు పక్కన మాట్లాడండి. ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు న్యాయం ధర్మం వచ్చినప్పుడు ఓటేసుకోండి. మేమేమి మాకు ఓటేయమంటారు. ఆ రోజున్న రాజకీయాలల్లో ఏం జరుగుతుంది, ఏముంటుంది, మీకు నచ్చినోడు కోటేయండి, మీకు న్యాయం ధర్మం, మీ గురించి ఎవరున్నాడు, మీ గురించి ఎవరు పోరాడండి, అది ఓట్ల నాటకం పక్కన పెట్టండి. కానీ మీ వాటాల గురించి, అభివృద్ధి గురించి అడగడం నేర్చుకోండి రాజకీయ నాయకుల్ని, అధికారులని. ఈ రకంగా ప్రజలకు కూడా చెప్తున్నా, తెలివైన ప్రజలు, తెలివి లేని ప్రజలు ఎట్లా ఉన్నారు, అలా జీవితాల పేదరికం వల్ల గుడిసెలల్లో చిన్న చిన్న ఇళ్ళల్లో గడిచిపోతుంది అలా జీవితం. తెలివైన ఇప్పుడు అడుగుతున్నాం, అగ్రికల్చర్ కళాశాల శాంక్షన్ అయింది, నందిపేటకి ఏమంటున్నాను, సహకారం లేదు వేరే పార్టీ నుంచి. నేనేమంటున్నాను, రూరల్లో తెలంగాణ యూనివర్సిటీ ఉంది, నిజామాబాద్లో మెడికల్ కాలేజ్ ఉంది, బోధన్లో పామాయిల్ ఫ్యాక్టరీ ఉంది, బాల్కొండలో శ్రీ లక్ష్మీ కెనాల్ ఉంది, కాకతీయ కెనాల్ ఉంది, ఎత్తిపోతలు ఉంది. ఏమి లేదు ఆర్మూర్కి.
ఇది ఆలోచించండి. నేను నా గురించి కొట్లాడుతలేను, నాకు దేవుడు మంచిగా ఇచ్చిండు, అన్ని రకాలుగా బాగున్నా, అన్ని సంపాదించుకుని రాజకీయాలకు వచ్చాను. కాబట్టి ఇక్కడ ఉన్న ఈ మూల ప్రాంతము, ఇక్కడ ఒక 40 ఊర్లు ఉన్నాయి, మీరందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ఉండండి. కులాలు కూడా కొద్దిగా తగ్గించుకోండి. కులపిచ్చి ఎంత ఉంటే అంత దరిద్రం ఉంటుంది పల్లెలలో. మీరు అనుకుంటుండొచ్చు, ఇలా నేను పెట్టలేదు కులం, ఇదే నేను తీసేయలేదు. కులాలని సమానమన్నా చేసుకోండి. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ, ఈ పదాలు బంద్ చేయండి, దరిద్రం ఉంటుంది. ఎవడు ఎక్కువ ఎవడు తక్కువ, ఎవడు కోరుకొని రాడు. నేను కాపోలలో పుడతా, నేను కమ్మరోళ్ళలో పుడతా, వస్తారు ఎట్లా? దేవుడి కుల వ్యవస్థ ఉన్నది. కొన్ని దేశాల్లో కుల వ్యవస్థ లేదు, మన దేశంలో కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి కులాల్లో పుట్టాం. ఆ కులంనే వాడుకొని మొత్తం కొందరు మనుషుల్ని అంటరానితనం చేయడం, కొందరు మనుషుల్ని చిన్న కులం అనడం, ఈ మాటలు తగ్గించండి. ఎట్లయితే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎట్లున్నారో హిందువులు కూడా మంచి అంత ఐక్యతతో ఉండండి. ముగ్గురు మతాలు కలిసి భారతీయులు ఉండండి. దేశం ఉంటే మతాలు ఉంటాయి, దేశం లేనప్పుడు మతాలు ఎక్కడికి ఉంటాయి? కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఇక్కడున్న రైతులకు కావచ్చు, ఇక్కడున్న మిగతా మధ్య తరగతి ఆదాయ వర్గాలకు కావచ్చు, ప్రజలందరూ కలిసి ఉంటేనే అభివృద్ధి అవుతుంది. రానున్న రోజుల్లో ఇంకా 3 ఏళ్ళు ఉన్నది, మ్యాక్సిమం ట్రై చేస్తాం, ఎంతవరకు వీలైతే అంతవరకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, రాజకీయాలకు అతీతంగా రండి. కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, ఎవరేమైనా సంతకం పెట్టాల్సింది నేనే, శిలఫలకాల మీద నా పేరు ఉండాల్సిందే. ఎట్లయితే గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉంటాడు. ఒక్కోసారి కొందరికి ఇబ్బంది ఉండొచ్చు ఆ పేరు వినటానికి. రేవంత్ రెడ్డి పేరు కూడా చాలా మందికి ఇష్టం ఉండదు. కానీ ఏం చేస్తాం, దేవుడు ఆయనకు ముఖ్యమంత్రి కావాలంటే రాసిన, నాకు ఆర్మూర్ ఎమ్మెల్యే కావాలంటే రాసిన. కొందరికి ఇబ్బంది ఉంటుంది, అది డైజెస్ట్ కాదు. నేను 20 ఏళ్ళ బియ్యం వస్తున్నా, 20 ఏళ్ళ సిమెంట్ పెట్టి వస్తున్నా, నాకు లేని సీట్ ఆడికి ఎట్లా వచ్చి గొడవ బాధ ఉంటుంది. ఒకటేమో అసలు అవినీతి చేయడు, ఏం చేయడు, ఏదైనా మంత్రాలు చేద్దామని ఒకడు ఉన్నాడు. ఒకడు బాధ, ఒకడు మంత్రాలు, ఒకడు నిమ్మకాయలు, ఒకడు తాయితులు. కానీ ఏం చెప్తున్నా, ఉండండి వద్దు, మంచి చేసిపోతాయి ఆర్మూర్కు. ఎన్ని రోజులు ఉండమని కాదు, ఒక మంచి చేసిపోతాయి. ఇప్పటికే ఒకప్పుడు డొంకేశ్వర్లు ఎట్లాంటి పరిస్థితి ఉండే, నలుగురు నాయకులు, వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులు, వాడి అనుచరులు, ఇట్లుండేది వ్యవస్థ. ఇది రాజ్యం ప్రజాస్వామ్యంలాగా లేకుండే. వాడు ఒక రాజు, ఈ రాజు కింద ఒకటి ఇక్కడ అసిస్టెంట్, అసిస్టెంట్ కింద నలుగురు అసిస్టెంట్లు, ఊరూరుకు ఏదైనా చిన్న తప్పు చేద్దామా పోలీసు వాళ్ళకి చెప్పుదాం, ఎవడైనా పోరాడు తెలంగాణ స్టేటస్ పెడదామా కేసు పెడదాం, ట్రాక్టర్ వచ్చిందా బంధువులకి ఇద్దాం, హార్వెస్టర్ వచ్చిందా మామకి ఇద్దాం.
కాంట్రాక్ట్లు వచ్చినాయా బామ్మర్దికి ఇద్దాం, సగం తమ్ముడికి చిన్న సగం బామ్మర్దులకు వంచిన రాజ్యంలో ఈరోజు మీ అందరికీ ఒక భయం లేకుండా, అవినీతి లేకుండా, పార్టీల పిచ్చి లేకుండా, కులాల పిచ్చి లేకుండా ఫస్ట్ ఈ ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచిన. మీరు దయచేసి ఆలోచించుకోండి. నేను చెప్పింది ఒకవేళ ఏదైనా అబద్ధం ఉంటే నన్ను ప్రశ్నించండి. మీరు ఈరోజు నైట్ వెళ్ళి అడగండి, నేను వచ్చిన తర్వాత ఆర్మూర్ ఎట్లుంది? రౌడీలు లేరు, కుండాలు లేరు, కబ్జాలు లేవు. కూడా దొంగ బండ్లు కొడితే రాత్రి కొడుతున్నాడు మొరం బండ్లు, అది కూడా కొద్దిగా అర్థం కొద్ది కొద్దిగా ధైర్యం వస్తున్నది. ఆ ధైర్యం కూడా తర్వాత చంపేస్తా. గుట్టలు మింగినరు, అన్ని మింగినరు. కొందరికి అర్థమైతలేదు ఈరోజు ఇట్లున్నాడు ఇంకా మారడా అని. రెండేళ్ళు ఇంకా మారతలేడు, ఓని రూపాయి అడిగాడు, ఓని ఏమన్నాడు. నేను ఇట్లనే ఉంటా. ఒకవేళ ఏదైనా ఆశ పెట్టుకున్నాడు అనుకో, నీ ఆశ నెరవేరనీయ. నీకు దమ్ముంటే 3 ఏళ్ల తర్వాత ఎన్నికలు ఉన్నాయి, యుద్ధం ఉంది, రణరంగం ఉంది. గద పట్టుకుంటారా గద పట్టుకోర్రి, కత్తి పట్టుకుంటారా కత్తి పట్టుకోండి. నేను ఒకటి ధర్మాన్ని పట్టుకుంటా, దైవాన్ని నమ్ముకుంటా, ప్రజల్ని నమ్ముకుంటా. కాబట్టి పేద ప్రజల మధ్యన ఈరోజు 200 కోట్లు టెండర్ అయిపోయింది. 9 నెలల బిడ్డ కదా కడుపులు ఉన్నట్టు 2 ఏళ్ళ నుంచి బయటికి రానితలేరు. శంకుస్థాపన ఏం లేదు, ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందని. టెండర్ అయిపోయింది, 200 కోట్ల టెండర్ అయిపోయింది. పేద పిల్లలు ఏముండదు, కొట్లాడి కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణలో ఒక్కడికి లేదు ప్రతిపక్షంలో. ఇట్లాంటి పేద బిడ్డలు, మధ్యతరగతి బిడ్డలు చదువుకుంటారు 5,000 మంది. 200 ఎకరాల ప్లాన్ చేసి రేపు ముహూర్తం అంటే 2 నెలల నుంచి కొబ్బరికాయ కొట్టకుండా జరిగింది. ఏమవుతుంది? నాది ఏం పోతుంది? నేను కొట్లాడేది ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, పేదలు. ఐలాపూర్ హాస్టల్ టెండర్ అయిపోయింది, 2.5 కోట్లు. 4 నెలల శిలాఫలకం ఆనే ఉన్నది. ఏమన్నా అంటే రాకేష్ రెడ్డికి పేరు వస్తుంది. నాకేం పేరు వస్తుంది? నా పేరు ఏదైనా దేవుడి దగ్గర ఉంటుంది, మంచి చెడ్డ కాడున్నది కాదు, గీడే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. రాజకీయాలు చేయాల్సిన వాళ్ళు మీరు సహకరించకండి దుర్మార్గమైన రాజకీయ నాయకులు. ఎస్సీ హాస్టల్ కడితే ఏమవుతుంది? పేద పిల్లలు, దళితులు, పేద మంచి భద్రంగా ఉంటారు. కూలిపోయి ఐలాపూర్ హాస్టల్ ఉండే బదులు ఏమైతుంది? 5,000 మంది పిల్లలకి ఏం చేయాలి? అదే నూతిపేట పక్కన ఆ స్కూలు 2 ఏళ్ళే డ్రైనేజ్ ఆనే ఉంటుంది. ఆ పిల్లలు పోయి మంచి బిల్డింగ్ ఉంటారు. ఏమైతుంది? కుద్వాయిపూర్లో 200 మంది పిల్లలు కూలిపోయి హాస్టళ్ళు ఉన్నారు. ఏమైతుంది? పిల్లలు వాళ్ళు పోయి మంచి బిల్డింగ్లు ఉంటారు. ఏం పాపం జరుగుతుంది? ఏం రోగం పుడుతుంది మీకు? నన్ను ఓడగొట్టండి తప్ప ఆర్మూరు ప్రజలను ఓడగొట్టకండి. ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నా, దయచేసి ఇక ఈ వేదిక ద్వారా నిజామాబాద్ జిల్లా పెద్దలు కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, దయచేసి రాజకీయాల ఎన్నికల రంగం వేరు. ఈరోజు నందిపేట హాస్పిటల్ ఆపేయండి, మాక్లూరు హాస్పిటల్ ఆపారు. ఎన్నైనా ఆపుతారు, ఎన్ని ఆపుతారు? ఎవరి సొమ్ము? ఎందుకు మీకు ఇంత బాధ? మనం అందరం ఒకటవుదాం. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకటవుదాం. పోదాం ముఖ్యమంత్రి దగ్గరికి. 3 లక్షల కోట్ల బడ్జెట్లో మా వాటెంత, ఆర్మూరు వాటెంత, ఆర్మూర్లో దొంకేశ్వర్ వాటెంత, దొంకేశ్వర్లో నూతిపల్లి వాటెంత? ఈ రకంగా రండి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు దమ్ముంటే. కొట్లాడి తెస్తే హాస్టళ్లకు రాయిలేనియరు, 200 కోట్లు పెడితే స్కూల్కు ముగ్గు పోయలేరు, లేదంటే ఇక పనికిరాని ప్రచారం. కాబట్టి ఈ వేదిక ద్వారా ప్రతిపక్ష నాయకులందరికీ చెప్తున్నా, రండి, ఏ పార్టీ అయినా బీఆర్ఎస్, కాంగ్రెస్, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోదాం. మన ఆర్మూరుకు రావాల్సిన వాటెంత, మాకు ఎంత ఇస్తున్నారు, ఎంత ఇవ్వరు, ఎందుకు 300 కోట్లు తీసుకొచ్చినాం ఆర్మూర్లో స్టేడియం అడిగిన మనం దాన్ని కూడా పట్టించుకోరు. కాబట్టి ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు, మిగతా కమ్యూనిస్ట్ కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు చెప్తాం, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వంలో మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రండి, కలిసిపోదాం, కలిసి ముఖ్యమంత్రిని కలుద్దాం, కలిసి మంత్రులను కలుద్దాం. మీకు నన్ను చూస్తే ఇబ్బంది ఉన్నదనుకుంటే ఎవరన్నా పెద్ద మనుషులు పాతోళ్ళు ఉంటారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వాళ్ళని పంపండి. మీకు నన్ను చూస్తే ఓరబుద్ధి అవుతలేదు, నా పక్కన ఉండబుద్ధి అవుతుంది, నాకన్నా అందంగా లేరు కాబట్టి ఇప్పుడు ఉండబుద్ధి అవుతుంది అనుకుంటారు. వాళ్ళు మంచి పెద్ద మనుషులు పంపండి నాతో, నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోతా, గవర్నర్ దగ్గర తీసుకుపోతా, ఇంకా 1000 కోట్లు తీసుకొస్తా. అపోహలు కూడా తగ్గించండి. ఈ మధ్యాహ్నం అపోహలు, రాకేష్ రెడ్డి నిధులు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి, కాంగ్రెస్లోకి వస్తున్నాయి. నేను ఎందుకు వస్తా కాంగ్రెస్కు? నేను ఎందుకు వస్తా కాంగ్రెస్కు? నేను బీజేపీలో గెలిచిన, నన్ను పువ్వు గుర్తు కొట్టేసారు, పువ్వు గుర్తులోనే ఉంటా. నేను ప్రభుత్వానికి దగ్గర అవుతున్నా, ప్రభుత్వంలో నా వాటా ఉంది. 3 లక్షల కోట్ల నన్ను 30,000 కోట్లు ఉంది నా బడ్జెట్. ప్రభుత్వం లేకుంటే పార్టీలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీ వేరు, బీజేపీ పార్టీ వేరు, అవన్నీ బయట, ఇదంతా ప్రభుత్వం. ఇప్పుడు మీకు ఇచ్చే పైసలు పార్టీలు ఇస్తలేవు, ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా పార్టీలు దయచేసి మీ ఊర్లలో కూడా మేము ఎట్లా కలిసి ఉన్నాం మీరు కలిసి ఉండండి. మేము లోపల ఇంతకుముందు చెప్పిన మంచిగా కలిసి ఉంటాం ఎమ్మెల్యేలము. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి నేనే తప్ప నైలాపూర్, మేము మంచిగా ఉంటాం, అన్న తండ్రి కొడుకులాగా ఉంటాం, అన్నదమ్ములాగా ఉంటాం, మహేష్ కుమార్ కొడుకు. ఊర్లలో మీకెందుకు? పార్టీలన్నీ కలిసి ఉండండి, కులాలన్నీ కలిసి ఉండండి, మతాలన్నీ కలిసి ఉండండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంకా అన్నిటికన్నా ముందు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. రాబోయే ఎన్నికలలో పొద్దుగాల తాళాల కూర్చుంటాను, ఈదులలో కూర్చుంటాను, సాయంత్రం వైన్స్లో కూర్చుంటాను. ఎందుకు ఒకటి లేదు ఆటలాడుకుంటే సగం పంచాయతీ చెప్పడం పక్కన పెట్టండి. ఊరుకు ఏది మంచి జరుగుతుంది? మీ కడుపు నొత్తే ఓడు దవాఖానకు వస్తాడు, మీ కాలు నొత్తే ఓడు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తాడు, మీ కన్నీరు వస్తే ఓడు తుడుస్తాడు, మీ బిడ్డలకు స్కూళ్ళలో మంచి వసతులు ఎవరు చేస్తాడు? మీరంటే ఇష్టపడి, మీ గురించి కష్టపడే నాయకులు ఎన్నుకోండి. మీరు నిర్ణయించుకోండి, పార్టీ ఏదైనా మీరు నిర్ణయించుకోండి. మీ ఊరు పనికొచ్చేటోడు కావాలి, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. మా ఆడకట్లున్నాడు, ఆడున్నాడు, ఆడకట్టు, మా కులపుడు పదాలు పని చేయండి. మీ ఊరికి ఏది మంచి చేస్తాడు వాడిని ఎన్నుకోండి. మళ్ళీ నేను మంచిని తీసుకేసిన కాళ్ళ మధ్యన కాళ్ళు పెట్టుండి, కర్ర పెట్టుండి కూర్చోబెట్టకండి. ఒక దేశం, ఒక ధర్మం, ప్రజలు, విద్యార్థులు, రైతులు, మహిళలు, ఒక అవగాహన ఉండాలి. మనం ఏం చేయాలి సమాజంలో? కాబట్టి మీ అందరికీ మళ్ళొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకోటి ఏంది, షాదీ ముబారక్ ఒకటి ఉందా, ఇదే చెప్తున్నాను. ఈ చెక్కులు కూడా దయచేసి ఏదో గవర్నమెంట్ ఇచ్చింది కదా కాదు, ఇది ఎంతో మంది మీద, 3 కోట్ల మంది మీద అప్పు తీసుకొస్తుంది. దయచేసి రూపాయి రూపాయి మంచిగా వాడుకోండి, సద్వినియోగం చేసుకోండి. మీ ఇంట్లో ఏదైనా పని ఉంటేనే పెట్టుకోండి, లేదు పిల్లల పేరు మీద చేసుకోండి. పెళ్ళి అయితే అయిపోయి 6 నెలలు అయిపోయినట్టు ఖర్చులు అయిపోయినాయి, ఏదో ఆరు నెలలు వచ్చినాయి. ఈ పైసలు ఉట్టిగా నచ్చినాయి కదా అని అనుకోకండి. ఎందుకంటే సుమారు 3 కోట్ల మందిని తాకట్టు పెట్టినాం ఈ డబ్బుల గురించి. ఇవే కాదు అన్నిటికీ. ఈ పైసలు పేదోళ్ళ పైసలు, మీ బిడ్డల పైసలు. ప్రతి రూపాయి దాన్ని పొదుపుగా వాడుకోండి, పనికొచ్చే విధానమే వాడుకోండి. కొందరు ఏమనుకుంటున్నారంటే గవర్నమెంట్ అయితే ఫ్రీ, ఫ్రీ కాదు. 3 కోట్ల మందిని భవిష్యత్తులో తాకట్టు పెట్టి 33 ఏళ్ల తర్వాత మళ్ళీ మీ మన్మలు అప్పులు తెరపాలి. ఇవన్నీ నిన్న 5,000 కోట్లు అప్పు చేసినాం రాష్ట్ర ప్రభుత్వం. అది 33 ఏళ్ళ నాటికి 10 పైసలు బారాన కాడికి వడ్డీ కట్టాలి. మీరు ఉండం, మేము ఉండం, మళ్ళీ మీ కొడుకులు మీ మనవలు అందరూ తేర్పాలి. ఇది కూడా మైండ్లో పెట్టుకోండి. ప్రభుత్వ పథకం ఏ రూపాయి వచ్చినా దుర్వినియోగం చేయకండి. అది అందరి మీద అప్పు తీసుకొస్తున్నాము, సద్వినియోగం చేసుకోండి. రేషన్ బియ్యం కావచ్చు, పొదుపు ఉంచుకోండి. అనవసరంగా ఇది అమ్మేసుకొని 20 రూపాయలకు అమ్మేసుకొని 40 రూపాయల బియ్యంని మళ్ళీ మీరు పోయి దుకాణంలో 50 రూపాయలకు కొనుక్కోకండి. ఈ బియ్యంలో ఏమైనా తేడాలు ఉంటే, రాళ్ళు ఉంటే మాకు చెప్పండి, మేము మాట్లాడతాం. బియ్యం తిన అంటే సన్న బియ్యం చాలా బాగున్నాయని అంటున్నారు. ఒకవేళ మీకు ఎక్కడన్నా రాళ్ళు ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయి, ఏదైనా మిక్సీ చేస్తున్నారంటే మాకు చెప్పండి. కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ 40 రూపాయల బియ్యం 20 రూపాయలకు అమ్ముకుంటున్నారు, మళ్ళీ పోయి దుకాణంలో 50 రూపాయలకు కొనుక్కుంటున్నారు. ఏదైతే ప్రజల గురించి చేస్తున్నాయో ఇవన్నీ పెన్షన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రభుత్వ స్కీమ్లన్నీ సద్వినియోగం చేసుకోండి. మంచి.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.